స్టార్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ కథలు నేషనల్ వైడ్గా సక్సెస్ అవుతూ ఉంటాయి. బాహుబలితో విజయేంద్ర ప్రసాద్ డిమాండ్ మరింతగా పెరిగింది. అంతకుముందు బజరంగ్ భాయిజాన్ మూవీతో బాలీవుడ్లో రైటర్గా విజయేంద్ర ప్రసాద్ క్రేజ్ పెరిగింది. అయితే దర్శకుడిగా విజయేంద్ర ప్రసాద్ అంతగా క్లిక్ కాలేదు. రాజన్న హిట్ అయింది, కానీ తర్వాత చేసిన శ్రీవల్లి డిజాస్టర్ అయింది. అందుకే ఆయన డైరెక్షన్ జోలికి పోవడం లేదు. ఉన్న టైం అంతా కూడా రైటింగ్ మీద పెడుతుంటారు. ఇప్పుడు ఆయన రాజమౌళి, మహేష్ బాబు స్క్రిప్ట్ని పూర్తి చేశారు. ఈ క్రమంలోనే విజయేంద్ర ప్రసాద్ మరికొన్ని స్క్రిప్ట్లను కూడా పూర్తి చేశాడు. విక్రమార్కుడు సీక్వెల్ మీద విజయేంద్ర ప్రసాద్ ఎంతో ఉత్సుకతను చూపిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ పార్ట్ 2 కథను కూడా పూర్తి చేశాడట. కానీ ఈ మూవీని తెలుగులో ఎలా తీస్తారు, తీస్తే ఎవరు తీస్తారు అన్నది సమస్య. రాజమౌళి లేకపోతే రవితేజ ఈ చిత్రాన్ని చేయడు. రవితేజ లేకుండా అసలు ఆ పాత్రను తెలుగులో ప్రేక్షకులు ఒప్పుకోరు. ఒకవేళ రౌడీ రాథోడ్ అంటూ బాలీవుడ్లో అక్షయ్ కుమార్ ఆల్రెడీ రీమేక్ చేశాడు. ఒకవేళ అక్షయ్ కుమార్కి ఈ సీక్వెల్ స్క్రిప్ట్ ఇస్తే చేసుకుంటాడు. ఇక బజరంగ్ భాయిజాన్ బాలీవుడ్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచి మరోసారి సల్మాన్ సత్తాను చాటింది. అలాంటి మూవీకి కూడా సీక్వెల్ స్క్రిప్ట్ రెడీ అయిందట. మరి ఈ స్క్రిప్ట్ను సల్మాన్ ఖాన్కు నెరేట్ చేయాల్సి ఉంటుంది. సల్మాన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ క్రేజీ సీక్వెల్కి నో అయితే చెప్పలేడు. అంటే విజయేంద్ర ప్రసాద్ ఆ సీక్వెల్ స్క్రిప్ట్ చెప్పడమే ఆలస్యం అన్నట్టుగా ఉంది. కానీ ఎటొచ్చి విక్రమార్కుడు 2కి లైన్ ఎలా క్లియర్గా అవుతుందో ఎదురు చూడాలి. ఎవరు నటిస్తున్నారు, ఎవరు డైరెక్షన్ చేస్తున్నారు అన్నది సమస్య. మరి ఏం జరుగుతుందో చూడాలి. వీడియో నచ్చితే like, share, subscribe and stay tune to Telugu Thera Entertainment for more Telugu news updates. Thank you.